నమస్కారం, pooja TVకి స్వాగతం. నేను సహస్ర. ఒకప్పుడు బాల్య వివాహాలు చూస్తాం, ఆ తర్వాత మధ్యంతర వివాహాలు చూస్తాం. ఈ మధ్యన అందరూ కూడా లేటు వయసులో పెళ్లి చేసుకుంటున్నారు. మరి అందరూ లేటు వయసులోనే పెళ్లి చేసుకోవడం వల్ల ఏమైనా గ్రహాల ప్రభావం ఉందంటారా, లేదంటే జనరేషన్ మారడం వల్ల ఇలా ఉందా? గ్రహాలకి ఈ జనరేషన్కి ఏమైనా సంబంధం ఉందా? ఇలాంటి డౌట్స్ చాలానే మీకున్నాయి కదా. మరి ఈ సందేహాలన్నీ నివృత్తి చేయడానికి మనతో పాటు ఉన్నారు ప్రముఖ జ్యోతిష వాస్తు పండితులు బ్రహ్మశ్రీ డాక్టర్ నాయకంటి మల్లికార్జున శర్మ గారు. గురువు గారిని అడిగి ఆ విషయాలు తెలుసుకుందాం. నమస్కారం గురువుగారు.
నమస్కారం అమ్మా.
గురువుగారు, చాలామంది తల్లిదండ్రులు మా పిల్లలకి ఇంకా పెళ్లి కావట్లే పెళ్లి కావట్లే అని చాలా బాధపడుతున్నారు.
అవునమ్మా,
కానీ చాలామంది లేట్ వయసులోనే పెళ్లి చేసుకుంటున్నారు. మేబీ జనరేషన్ అనుకోవచ్చు. మరి అందరూ జనరేషన్ వల్ల అప్పట్లో చిన్నప్పుడు పెళ్లి చేసుకున్నారు కాబట్టి అది ఓకే, ఇప్పుడు జనరేషన్ మారింది కాబట్టి లేటుగా చేసుకుంటున్నారు. మరి దీనికి గ్రహాలకి ఏం సంబంధం? ఏమైనా జాతకాల వల్ల ఇలా లేట్ అవుతుందని కొంతమంది అభిప్రాయపడుతున్నారు. అది కూడా దీనికి ఏమైనా సంబంధం ఉందంటారా?
ఉందమ్మా. ఏమిటి అనంటే, ఒక ప్రపంచం అనేది మారుతూ ఉంది కాలానుగుణంగా. అప్పట్లో ఉన్న విషయాలు ఇప్పుడు ఉండట్లేదు, ఇప్పట్లో ఉన్న విషయాలు తర్వాత రోజుల్లో కూడా ఉండవు. అంటే మార్పులు అనేవి జరుగుతున్నాయి. అప్పుడు పాత రోజుల్లో ఏంటంటే, చిన్నప్పుడు వివాహం చేసుకున్నప్పుడు 16 ఏళ్ళకి 20 ఏళ్ళకు అప్పుడు ఒక అబ్బాయి పెళ్లి చేసుకుంటే ఆ అమ్మాయి యొక్క వయసు అబ్బాయికి 20 ఉంటే అమ్మాయికి 16 ఉండేది, చేసుకునేవాడు. ఈ మగవాడికి ఏదైతే తండ్రికి 78 ఏళ్ళు వచ్చేటప్పటికల్లా 52 ఏళ్ల కొడుకు ఉండేవాడు.
అవును.
దాదాపు 45, 48 ఏళ్ళ అమ్మాయి ఉండేది, లేకపోతే 52 ఏళ్ళ అమ్మాయి ఉండేది. ఇప్పుడు వచ్చేటప్పటికి 40 ఏళ్ళకి పెళ్లి చేసుకుంటే ఆయన 60 ఏళ్ళు 65 ఏళ్ల లోపల ఈ తండ్రి ఆ అబ్బాయి అమ్మాయి పెళ్లి చేయకుండానే వెళ్ళిపోతున్నాడు. అంటే చూడటం లేదు అక్కడ. అంటే ఆ అబ్బాయి యొక్క విషయాన్ని కానీ అమ్మాయి యొక్క విషయాన్ని కానీ వాళ్ళ పెళ్ళిళ్ళు కానీ ఇవన్నీ చూడటల్లా. ఇప్పుడు ఈ కాలంలో ఏమైనాయి, రకరకాలుగా కొన్ని మార్పులు వచ్చేసినాయి. సహజంగా రకరకాల మార్పులు రావడానికి కారణం ఏంటంటే, ప్రజలు చేసే తప్పు ఏంటంటే, మిస్టేక్ ఏంటంటే జాతకాన్ని పర్ఫెక్ట్గా చూపించుకోలేకపోవటం. అంటే కీర్తిశేషులు డాక్టర్ అక్కినేని నాగేశ్వరరావు చెబుతాడు, సినిమా మంచి చేస్తుంది, చెడు చేస్తుంది, డబ్బు మంచి చేస్తుంది, చెడు చేస్తుంది.
అవును.
ఈ డబ్బులో వీళ్ళు ఏం చేస్తారంటే మ్యారేజ్ బ్యూరోలోకి తొందరగా ఇవ్వలేకపోవటం. వాళ్ళు ఏదో మ్యారేజ్ బ్యూరో వాళ్ళు ఒక 20,000 15,000 10,000 అవుతుందని అంటారు. అనగానే వాళ్ళ మ్యారేజ్ బ్యూరోలోకి ఇవ్వలేకపోవటం తొందరగా. వాడు ఇవ్వడు, కానీ ఏం చేస్తాడంటే ఒక 50,000 1,00,000 రూపాయలు పెట్టి శాంసంగ్ సెల్ ఫోన్ అయితే కొంటాడు. అంటే ఏది ఇంపార్టెంట్ అనేది ఆలోచన చేయరు వాళ్ళు. అంటే పిల్లలు ఇంపార్టెంట్ అనే పాయింట్కి వీళ్ళు వెళ్ళరు. పిల్లలు చాలామంది చూస్తుంటాం మేము క్లయింట్స్ని, విపరీతంగా డబ్బులు ఉన్న వాళ్ళు ఉన్నారు, కొన్ని కోట్ల రూపాయలు ఉన్న వ్యక్తులు ఉన్నారు, కానీ మా పిల్లల డెవలప్మెంట్ అనేది ఆలోచన చేయని వాళ్ళు చాలామంది ఉన్నారు. అంటే ఏది ముందు ఏది వెనక అనేది తెలియదు వాళ్ళకి. డబ్బులు ఉంటాయి, లేని వాళ్ళు ఏం కాదు. ఇప్పుడు సహజంగా ఏంటంటే అందరూ సంపాదిస్తున్నారు, అందరూ బాగానే ఉన్నారు, అందరూ వెల్ సెటిల్లోనే ఉన్న వ్యక్తులే. అయితే వీళ్ళు ఏం చేస్తారంటే జాతకాన్ని పర్ఫెక్ట్గా చూపించుకోలేరు.
ఆ జాతకాన్ని పర్ఫెక్ట్గా చూపించుకోలేకపోవడం కారణం ఏంటంటే, మా దానిలో ఆర్ఎంపీ డాక్టర్లు, ఎంబీబీఎస్ డాక్టర్లు, ఎంఎస్ డాక్టర్ లాగా ఉన్నారు చాలామంది. అంటే తెలిసిన వాళ్ళు, తెలియని వాళ్ళు, ఆస్ట్రాలజీ పరంగా మ్యాథమెటికల్ క్యాల్కులేషన్ తెలియని వాళ్ళు, రకరకాల పర్సన్స్ ఉంటారు. వీళ్ళు ఏం చేస్తారంటే సహజంగా ఏదో నామినల్గా చూసి గ్రహమైత్రి కూడా చూడకుండా ఏదో పాయింట్స్ వచ్చినాయా, 17 పాయింట్స్ వచ్చినాయా, 18 వచ్చినాయా, 18 అబోవ్ వస్తే వెల్ అండ్ గుడ్, బాగానే ఉందండి అని చేసేసుకోండి, గో హెడ్ అంటారు.
అవును.
అలా కాదు, ఇక్కడ జాతకాన్ని పరిపూర్ణంగా అనాలిసిస్ చేయాలంటే కళత్రకారకుడు మ్యారిటల్ స్టేటస్ రిప్రజెంటివ్ చేసే ప్లానెట్ వీనస్ ప్లానెట్, అంటే శుక్రగ్రహం. అంటే శుక్రగ్రహం అనేది అనుకూలంగా ఉంటేనే వైఫ్ అండ్ హస్బెండ్ రిలేషన్లో కరెక్ట్గా బాండింగ్ ఉన్నట్టు అర్థం. శుక్రగ్రహ దోషం అనేది ఉందనుకోండి, ఏదో డిఫరెన్స్, సర్దుబాటుతనం అనేది ఉండదు. అంటే లౌకిక జ్ఞానం అనేది ఉండదు వాళ్ళకి. లౌకిక జ్ఞానం లేకుండా భార్యాభర్తల మధ్యలో కాంప్రమైజింగ్ కాకుండా కాంట్రవర్షన్ అనేది బాగా ఎక్కువ వస్తుంది. ఈ కాంట్రవర్షన్ ఎక్కువ రావడానికి కారణం ఏంటంటే శుక్రుడు. అంటే శుక్రగ్రహం అనేది వాళ్ళ జాతకంలో బాగా లేకపోవడం జరుగుతుంది. వీళ్ళు ఏం చేస్తారు, శుక్రుడిని చూసుకోకుండా కుజుడిని చూస్తారు. కుజుడిని కూడా చూడాలి, బట్ శుక్రగ్రహాన్ని కూడా ఆలోచన చేయాలి. అంటే ఆ శుక్రగ్రహమే వివాహాన్ని ప్రపంచంలో 193 దేశాలు, ఎన్ని దేశాలు అయితే అన్ని దేశాలు, ఆ దేశంలో వివాహం కావడానికి శుక్రుడే కారణం.
ఎక్కువగా శుక్రగ్రహం గురించి.
ఈ శుక్రగ్రహాన్ని చూడరు వీళ్ళు. ప్లస్ జాతకాన్ని చూపించేటప్పుడు మన లైఫ్కి అవసరము అని ఏం చేస్తారంటే వీళ్ళు ఒక ఆస్ట్రాలజర్ దగ్గరికి వచ్చినప్పుడు ఏ ఆస్ట్రాలజర్ తక్కువగా తీసుకుంటాడని ఆలోచన చేస్తారు. వాళ్ళకి నాలెడ్జ్ ఉందా లేదని ఆలోచన చేయరు వీళ్ళు. అంటే నేను శాంసంగ్ ఫోన్ ఎందుకబ్బా నేను టీవీ కొనుక్కోవటం దండగా, మా అబ్బాయి జీవితం బాగుపడాలి, మా అమ్మాయి జీవితం బాగుపడాలనే పాయింట్ ఆలోచన చేయరు వాళ్ళు. ఇప్పుడు మనకు పుణ్యక్షేత్రాలకు తిరుగుతుంటారు చూసారా, పుణ్యక్షేత్రాలకు ఎందుకు తిరుగుతారు?
అవును.
1960లోనేమో భక్తితో వెళ్ళేవాళ్ళు, 2000 తర్వాత భయంతో వెళ్తున్నారు, 2010 తర్వాత వచ్చేటప్పటికల్లా ఎంజాయ్మెంట్ కోసం వెళ్తున్నారు. హైదరాబాద్ బోరు కడితే శ్రీశైలం వెళ్తుంటారు, అక్కడక్కడ వెజిటేబుల్ బిర్యానీ అవన్నీ తినొచ్చని వెళ్తే వెళ్ళేవాళ్ళు కూడా చాలామంది ఉన్నారు. ఇప్పుడు హైదరాబాద్ నుంచి తిరుపతి వెళ్తారు, మధ్యలో కర్నూలు ఆగుతారు, కడప ఆగుతారు. అలా ట్రావెల్ చేసేటప్పుడు కూడా సరదా కోసం వెళ్తున్నారు. భక్తితోటి వెంకటేశ్వర స్వామిని చూడటానికి కానీ, అలా శ్రీశైలంలో మల్లికార్జున స్వామిని చూడటానికి కానీ అలా వెళ్ళట్లా. అంటే భక్తితో వెళ్ళట్లేదు, ఎంజాయ్మెంట్ ఎక్కువ ప్రయారిటీ ఇచ్చారు. ఆ పిల్లల యొక్క పెళ్ళిళ్ళకు కూడా ప్రయారిటీ ఇవ్వట్ల. కొంతమంది పిల్లలేమో తల్లిదండ్రుల మాట వింటలేదు, కొంతమంది తల్లిదండ్రులు వినని వాళ్ళు కూడా ఉన్నారు ఇందులో. దానికి ఏమిటంటే గ్రహదోషమే. అంటే మనల్ని నడిపించేది ఏంటంటే గ్రహాలే. మనం ఎంత చేయాలనుకున్నా పని చేయలేదు చూసారా కొన్ని సందర్భాల్లో.
అవును.
దానికి ఏంటంటే మూలం అనేది గ్రహము, మానసిక స్థితులు, గ్రహాలు. శుక్రగ్రహ దోషం ఉంటే ఇలాంటివన్నీ జరుగుతుంటాయి. అంటే ఒక జాతకంలో, అమ్మాయి జాతకంలో, అబ్బాయి జాతకంలో 6, 8, 12 స్థానాల్లో శుక్రదోషం ఉంటే ఇలాంటివన్నీ జరుగుతాయి. 6వ స్థానంలో శుక్రుడు ఉన్నాడు అనుకోండి, భర్త భార్యకు శత్రువు అవుతుంది, భార్య భర్తకు శత్రువు అవుతుంది. శుక్రుడు 8వ స్థానంలో ఉన్నాడు అనుకోండి, మాంగళిక దోషం ఏర్పడుతుంది స్త్రీకి.
అబ్బాయిలకు వచ్చేటప్పటికల్లా వివాదాలు, ఆర్గ్యుమెంట్స్ జరిగే అవకాశాలు, ఆరోగ్యపరంగా నష్టం జరుగుతుంటుంది. అలానే 12వ స్థానంలో శుక్రుడు ఉంటే ఏంటంటే ఇద్దరి మధ్యలో లవ్ అట్రాక్షన్ ఉండదు, ప్రేమ అనేది ఉండదు. అదొకటి, ప్రేమ అనేది ఉండదు. అలానే ఇక్కడ శుక్రుడు కొన్ని నక్షత్రాల్లో కూడా ఉండకూడదు. అంటే 6, 8, 12 స్థానాలే కాకుండా శుక్రుడు వచ్చేటప్పుడు కొన్ని నక్షత్రాల్లో ఉండకూడదు. ఆ నక్షత్రాలు ఏమిటి అని అంటే అశ్వని, మఖ, మూల, ఆరుద్ర, స్వాతి, శతభిష నక్షత్రం, మృగశిర, చిత్త, ధనిష్ట నక్షత్రము, అలానే ఉత్తర పుష్యమి, అలానే అనురాధ, ఉత్తరాభాద్ర నక్షత్రంలో కూడా ఉండకూడదు. ఈ నక్షత్రాల్లో శుక్రగ్రహం అనేది ఉంటే శుక్రుడు వీక్ అవుతాడని అర్థం. శుక్రుడు నీచ స్థానంలో కూడా ఉండకూడదు. ఎందుకంటే శుక్రుడికి ఉచ్చస్థానం మీనరాశి, దానికి సప్తమ నీచరాశి ఏమిటి అని అంటే కన్యారాశి. శుక్రుడు నీచ స్థితిలో ఉండకూడదు, శుక్రకుజుల యొక్క కాంబినేషన్ ఉండకూడదు, శుక్రుడు రాహుతో కలవకూడదు, కేతువుతో కలవకూడదు, శుక్రుడు శనితో కలవకూడదు. అంటే ఈ కాంబినేషన్ ఏదైతే ఉంటుందో కరెక్ట్గా చూసుకోవాలి. వీళ్ళు ఏం చేస్తారంటే ఏదో 18 పాయింట్స్ వచ్చినాయి, ఎందుకు అబ్బాయి ఆస్ట్రాలజీకి 4,000 5,000 అడుగుతున్నారు అనే ఉద్దేశంతో వాడు పిసినారితనం కూడా ఉండదు అక్కడ. మళ్ళీ వాడు నేను చెప్పినట్టు 1,00,000 రూపాయలు పెట్టి ఫోన్ కొంటాడు, వాడు లగ్జరీగా ఉంటాడు. కానీ డబ్బును దేనికి ఖర్చు పెట్టాలో వాడికి తెలియదు. ఇప్పటివరకు చాలామంది తెలియదు అది వాస్తవంగా అయితే. డబ్బు దేనికి అవసరం అంటే మా అబ్బాయి జీవితానికి, మా అమ్మాయి జీవితానికి ఖచ్చితంగా మంచి మ్యారేజ్ బ్యూరోని సంప్రదించాలి, మంచి ఆస్ట్రాలజీని సంప్రదించాలి, జాగ్రత్తగా ఉండాలనే పాయింట్ తెలియదు. ఇంకొంతమంది ఉంటారు, ఒక అమ్మాయి సంబంధం వచ్చిందనుకోండి, హైదరాబాద్లో, ఆ అబ్బాయి విశాఖపట్నంలో ఉంటాడు, ఆ అబ్బాయి మంచి వ్యక్తి అనుకుందాం కాసేపు ఎగ్జాంపుల్. ఈ అమ్మాయి తల్లిదండ్రులు ఏం చేస్తారంటే, విశాఖపట్నం అంతా ఇనోవా కారు వేసుకుని వెళ్ళాలి, అనవసరంగా 1,00,000 రూపాయలకు 70-80 వేలు ఖర్చు అవుతాయని ఆపేసుకుంటారు. అంటే అక్కడ వీడు ఆపేసుకొని పిసినార్తనం ఉందా, అహనా పెళ్ళంటే సినిమాలో కోటా శ్రీనివాసరావు పిసినార్తనం అలా ఉండదు. మళ్ళీ వాడు ఏదో దానంగా ఏదో విషయంలో వాడు డబ్బు ఖర్చు పెడతాడు. అంటే డబ్బు దేనికి ఖర్చు పెట్టాలో తెలుసుకోవాలి వీళ్ళు. ఒకవేళ గురువు గారు ఒకవేళ రెమెడీస్ చెప్పారనుకోండి, రెమెడీస్ ఎంత అవుతాయట, 30,000 అవుతాయి, 40,000 అవుతాయి అని అనుకుంటాడు. సరే, ఒకవేళ 40,000 నువ్వు ఖర్చు పెట్టట్లేదు, నా అన్నం కూడా తింటలేదు, కానీ ఆ 40,000 ఎక్కడొక్కడ ఖర్చు పెడతాడు వాడు. ఇప్పుడు చూడండి పెళ్ళిళ్ళలో ఫంక్షన్ హాల్స్లో ఎలా చేస్తారు పెళ్ళిళ్ళు చూడండి, అన్నీ పెడతారా, ఒక 40 ఐటమ్స్ పెడతారు. 40 ఐటమ్స్ అందరు తినరు నిజం చెప్పాలంటే, కొన్ని పడేస్తారు, బయట పడేస్తుంటాడు.
అవును.
కానీ ఉపయోగం ఏంటి? పెళ్ళి ముహూర్తం ఇంపార్టెంట్, వచ్చే బ్రాహ్మడు మంచిగా మంత్రాలు చదివే వ్యక్తులు ఉండాలి, భజంత్రి అవసరము, పూజా సామాన్లు అవసరం. ఏ మెటీరియల్ అయితే అవసరమో దాన్ని ఫస్ట్ ప్రయారిటీ ఇవ్వరు వీళ్ళు. ప్రయారిటీ ఇవ్వకపోవటం వల్లనే టోటల్గా ఫెయిల్ అవుతారు ఇది. అందువల్ల జాతకాలు అనేది పర్ఫెక్ట్గా చూసుకొని ముందుకు వెళ్తే వాళ్ళకి ఖచ్చితంగా మంచి జరిగే అవకాశం గ్యారెంటీగా ఉంటుంది.
ఓకే గురుగారు, ధన్యవాదాలు.
నమస్కారం.